ఈ mahabubnagar parliament సెగ్మెంట్లో పాలమూరు-రంగారెడ్డి ప్రాజెక్టు చేపడితే ఆ యొక్క సాగునీరు ఈ ప్రాంతానికి కూడా అందితే ఇక్కడ కూడా ఆ యొక్క వలసలు ఆగుతామనేటటువంటి లక్ష్యంతో ఆ రోజు పాలమూరు రంగారెడ్డిని జీవో ఇప్పించిందే dk aruna గారు. పాలమూరు-రంగారెడ్డి ప్రాజెక్టు కోసం ఎప్పుడైతే కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా ప్రాజెక్టు జిల్లాలో టేకప్ చేసినామో దాని తర్వాత దీనివల్ల కేవలం సగం ప్రాంతం మాత్రమే ఇరిగేట్ అవుతుంది. మిగిలిన ప్రాంతం అంటే ఎత్తైనటువంటి mahabubnagar parliament ఇప్పుడు ఏదైతే మేము పోటీ చేస్తున్నటువంటి ప్రాంతం ఉందో ఆ ప్రాంతం అంతా కూడా నీళ్లు అందాలి అంటే పాలమూరు రంగారెడ్డి ద్వారానే నీళ్లు అందుతాయని ఆ రోజు రిటైర్డ్ ఇంజనీర్స్ ఫోరం అంతా కూడా ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి ఇచ్చినారు. అప్పుడు తెలంగాణ మూవ్మెంట్ జరుగుతూ ఉంది. సో ఆ టైంలో ఆ పాలమూరు-రంగారెడ్డి ప్రాజెక్టు వస్తుందా రాదా అనేటటువంటి, ఎందుకంటే అప్పటికే ఈ ప్రాజెక్టులు ప్రారంభమైనాయి, గొడవలు జరుగుతున్నాయి. మరి ఆ సమయంలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుని ఇప్పుడే కనుక మీరు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ సర్వే కోసమైనా ఇప్పిస్తే ఈ ప్రాజెక్టు ఉంటుంది, లేకపోతే భవిష్యత్తులో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడితే పాలమూరు జిల్లా కంటే పట్టుబట్టి కిరణ్ కుమార్ రెడ్డి గారితోనే దానికి నేను సర్వే కోసం జీవో ఇప్పించిన అన్నాడు.
అరుణమ్మ హామీ మోదీ గ్యారంటీ.